డాక్టర్ గారు, డాక్టర్ గారు, నాకు సైనస్ ఉందండి.
సైనస్ ఉందా? అది అందరికీ ఉంటుంది, నాకు ఉంది. అయితే?
అలా కాదండి, బాగా రొంప, జలుబు, తలకాయ పట్టేయటం, నిద్ర పట్టకపోవటం, బాగా చిరాగ్గా ఉంటుందండి.
ఓ అదా, ఆ జబ్బు పేరు సైనసైటిస్. అది ఒక రోగం. మీకు కూడా ఈ లక్షణాలు ఉన్నాయా? దీన్నే సైనసైటిస్ అంటాం. ఇది ముక్కు లోపల సైనస్ అనే భాగం ఇన్ఫెక్షన్ అవడం వల్ల వచ్చే సమస్య. ఏంటి కారణాలు? నార్మల్గా రొటీన్గా మనకి జలుబు చేస్తూ ఉంటుంది కదా, ఈ జలుబు నెలల తరబడి ఇబ్బంది పెట్టడం, ఎన్ని మందులు వాడినా తగ్గకపోతే ఇది సైనస్లో ఇన్ఫెక్షన్ పేరుకుపోయి ఆ సైనస్ ఓపెనింగ్స్ అన్ని బ్లాక్ అవటం వల్ల ఈ ప్రాబ్లంలోకి దారితీస్తుంది అనమాట. దీని లక్షణాలు ఏంటి? నెలల తరబడి జలుబు ఉండటం, ముక్కు నుంచి వెనక్కి గొంతులోకి ఫ్లెమ్లా కారుతూ ఉండటం, తలంతా భారంగా అనిపించటం, కంటి నొప్పి, ముక్కు దిబ్బడ, ఇవన్నీ దీని లక్షణాలు. ఇవి సాధారణంగా మనం ఒకటి రెండు రోజులు మందులు వాడి తగ్గకపోతే దీన్నే మనం క్రానిక్ సైనసైటిస్ అంటాం. ఒకసారి ఇది క్రానిక్ సైనసైటిస్ అయ్యాక ఇక అది టైం అండి, మీరు ఒక ఈఎన్టీ డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి. ఇది ఇలా జరగడానికి గల కారణం ఏంటి, మన సైనస్ ఓపెనింగ్స్ అన్ని బ్లాక్ అయిపోయినాయా, దానికి ట్రీట్మెంట్ ఎలా చేయాలి ఏంటి అనేది ఆయన చూసి డిసైడ్ చేస్తారు. దీన్ని ఎలా క్లియర్ చేయొచ్చు? ఒకటి, ముక్కు లోపల సెలైన్ ఇరిగేషన్ కానీ లేకపోతే చిన్న చిన్న నేసల్ స్ప్రేస్ కానీ వాడి దీన్ని క్లియర్ చేయొచ్చు. లేదు మరీ ఇంకా ముదిరిపోయి ఉంటే మాత్రం ఎండోస్కోపిక్ సైనస్ సర్జరీ అనే ఒక స్మాల్ సర్జరీతో కంప్లీట్గా క్లియర్ చేసేయచ్చు. ఓకేనా? Thank you.